టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కోసం రంగంలోకి దిగిన A P deputy C M power star Pawan Kalyan. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక విషయానికి వస్తే టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చుట్టూ ఉన్న ఉచ్చు బిగించుకుంది. జానీ మాస్టర్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఆయనపై హైదరాబాద్ నర్సింగ్ పోలీసులు ఫోక్స్ చట్టం కింద కేసు నమోదు చేశారు. దీంతో జానీ మాస్టర్ను అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగారు. నాలుగు ప్రత్యేక బృందాలుగా జానీ మాస్టర్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే ఆయన నార్త్ ఇండియాలో ఉన్నట్లు గుర్తించి అక్కడకు వెళ్లారు. అయితే పోలీసులను బురిడి కొట్టించిన జానీ మాస్టర్ అక్కడి నుంచి పరారైనట్లు తెలుస్తూ ఉంది. మైనర్గా ఉన్న డ్యాన్సర్పై జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడినట్లు ఆయనపై కేసు నమోదు అయిన విషయం తెలిసిందే. తెలుగు, తమిళ ఇండస్ట్రీలో బాగా పాపులర్ అయిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గత కొంతకాలంగా తనను లైంగికంగా వేధిస్తున్నట్లు ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ చేస్తున్నప్పుడు, అలాగే నర్సింగ్లోను తన నివాసంలో కూడా జానీ తనపై అనేక సార్లు లైంగిక దాడికి పాల్పడినట్లు ఆమె తన ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే జానీ మాస్టర్పై గతంలో కూడా కేసులు నమోదు అయ్యాయి. రెండు వేల పదిహేనులో ఓ కాలేజ్ మహిళపై దాడి కేసులో రెండు వేల పంతొమ్మిదిలో మేడ్చల్లోని స్థానిక కోర్టులో జానీ మాస్టర్కు ఆరు నెలలు జైలు శిక్ష విధించబడింది. ఇక ఇటీవల ఆయన రాజకీయాల్లోకి కూడా చేరారు. పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీ తరపున ఎన్నికల్లో ప్రచారం కూడా చేయడం జరిగింది. అయితే అత్యాచార ఆరోపణలు రావడంతో జానీ మాస్టర్పై అటు జనసేన పార్టీ కూడా సీరియస్ అయింది. ఆయన పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలని ఓ లెటర్ కూడా రిలీజ్ చేసింది. మరోవైపు Telugu film chamber of commerce కూడా జానీ మాస్టర్పై చర్యలకు దిగింది. తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లోని లైంగిక వేధింపుల పరిష్కార ప్యానెల్లో బాధిత మహిళా కొరియోగ్రాఫర్ నుండి వచ్చిన ఫిర్యాదును స్వీకరించింది. ఇక తెలుగు ఫిలిం టీవీ డ్యాన్సర్లపై డ్యాన్స్ డైరెక్టర్ల అసోసియేషన్లో ప్రముఖ కొరియోగ్రాఫర్ మీద వచ్చిన ఈ యొక్క ఫిర్యాదును పరిష్కరించడానికి కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ యొక్క ఫిర్యాదు విచారణ ప్రక్రియలో ఉంది. అయితే ఈ యొక్క విచారణ పూర్తయిన వరకు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను యూనియన్లో ప్రెసిడెంట్ పోస్ట్ నుంచి తాత్కాలికంగా తొలగిస్తున్నట్లు కమిటీ మధ్యంతర నివేదికను కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు జానీ మాస్టర్పై కేసు నమోదు కావడంతో పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా రంగంలోకి దిగినట్టు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇది నిజమా లేక సోషల్ మీడియాలో వస్తున్న నెగిటివ్ వార్తలా అన్నది తెలియాల్సి ఉంది.